హాయ్ రాజీ, ఎలా ఉన్నావు?
హాయ్ బావా, బాగున్నాను.
బాగున్నావా? ఏం సంగతులు ఈరోజు?
చెప్పాలి
చెప్పేది ఏముంది, ఏంది పెద్ద బేషన్ పెట్టావు, డేష పెట్టావు, నూనె బయట పెట్టావు, మళ్ళీ నెయ్యి డబ్బా, పంచదార, నిమ్మకాయ, మళ్ళీ గ్లాస్ నీళ్ళు, ప్లేటు.
ఇంట్లో వేసిరాపో బట్టలు నాకు.
ఇక్కడ ఏం భోజనాలు ఏమి వండుతున్నావు ఏంది?
భోజనాలు ఏం కాదు బావా.
మరేంటిది?
ఈరోజు అయితే ఇంట్లోనే మడత కాజాలు చేయబోతున్నాను.
ఏంటి మడత మడత కాజాలా?
మడత కాజాలు, జ్యూసీ జ్యూసీగా ఉండే మడత కాజాలు.
ఆహా, అవునా?
అవును
ఎప్పుడు బిర్యానీలు, ఎప్పుడు హాట్ హాట్గా ఏమైనా ఏమంటారు చికెన్లు మటన్లు కానీ పలావులు కానీ మనకి అలాంటివి ఎక్కువ చేసే చేసేది నువ్వు ఈరోజు స్వీట్నెస్ చేయబోతున్నావా?
అవును. ఏంటంటే
చెప్పు చెప్పు.
ఏంటంటే రోజు సాహస్ బాబుని స్కూల్ దగ్గరికి వదిలిపెట్టొచ్చేటప్పుడు మా నాయనమ్మ కొట్లో అలానే పక్క కొట్లో అయితే రోజు కాజాలు అవపడేవి బావా. కాజాలు అవపడేవి. సాహస్ బాబుకి వీళ్ళందరికీ మామూలుగా బిస్కెట్ ప్యాకెట్లు అవి కొనిపించేసి నేనైతే కాజా కొనుక్కునేదాన్ని. ఆ కాజా తిన్నా కానీ మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్క కాజా ఏమో ఎంతే ఉండేది, ఐదు రూపాయలు అంట. ఇట్లా లాభం లేదులే, ఎన్ని కాజాలు తిన్నా కానీ అసలుకి ఇంకా తినాలనిపిస్తుంది, ఎంత ఎన్ని ఐదులు పెడతామని చెప్పేసి అసలుకి మడత కాజాలు ఇంట్లోనే ట్రై చేద్దాము అని చెప్పేసి చిన్న ఐడియా వస్తే ఇంకా నీకు చెప్పాను.
చెప్పు
మళ్ళీ తీసుకుని ఇది తీసుకురా అని ఏదో ఒకటి చెప్పక.
సరే, చెప్పు చెప్పు.
ఇంకా మడత కాజాలు అయితే నా స్టైల్లో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో నా చేత అయినట్టుగా ఫస్ట్ టైం అండి ఇంక ఇలా చేయడం కూడా. అందుకని చెప్పేసి మడత కాజాలు చేయడానికి మైదా పిండి తెప్పించుకున్నాను. ముందుగా అయితే చపాతీల పిండి లాగా అయితే పిండి అయితే కలిపేసుకున్నాం.
ఓకే,
పిండే నువ్వు రోజు అవి కొనిపి కొనిపి అంటున్నావుగా, అందుకు ఇంట్లోనే చేస్తున్నా. ముందుగా అయితే పిండి కలిపేసుకున్నాం అండి. పిండిలోకి అయితే మైదా పిండి అయితే తీసుకున్నాం కదండి బేషన్లోకి అయితే. ఇంక ఈ బేషన్లోనే పిండి కలపాలంటే ఇంకా చెయ్యి ఆడతా బాగా చెయ్యి అయితే తిరుగుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి బేషన్లో కలుపుతాను. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. అలానే సోడా ఉప్పు కూడా వేసుకుందాం అండి, కొంచెం వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
నెక్స్ట్ రాజు.
నెక్స్ట్ ఇంకా ఈ కాజాల్లో నేను చెప్పేసి నేనైతే నెయ్యి కూడా తెప్పించాను కదా బాబా, ఇంకా నెయ్యి కూడా వేసేసుకుందాం పిండి కలిపేసేటప్పుడే.
అదేం రావట్లేదు నీకు, వచ్చిందే రాదు ఎలా?
చాకు తెప్ప ఇంట్లో, చాకు తెప్ప నేను తెస్తా.
ఆ స్పూన్తో పొడుగు వెన వెనక పడతావు పొడు.
ప్లాస్టిక్ కదా పైన
వంట రానప్పుడు మెలకొని కూర్చోవాలా. ఇలాంటి పరిస్థితులు రానప్పుడు నోరే గతి, అంతేనా? నేను అప్పుడు కూడా బొక్క పడలేదు, పడిందా?
చాకు తెప్ప.
తేమటి చాకు వచ్చిందిగా,
చెప్ప వచ్చిందమ్మో గడ్డ కట్టింది.
నెయ్యి మొత్తంగా చేస్తున్నావుగా. అరే అది తినకూడదు, మొదలుగా జలుబు చేసింది మీకు. మా ముందు తొందరగా పిల్లలకి తర్వాత పిల్లలకి ఎద్దుని. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది స్వీట్నెస్లో.
చాలా బాగుండిద్ది, అందుకే తెప్పించా. ఫ్రిడ్జ్లో పెట్టిన అనుకుంటా బాగా గడ్డ కట్టింది.
అవును.
నెయ్యి వేసుకుందాం అండి రెండు స్పూన్లు అయితే. ఇలా స్వీట్లోకి కొంచెం నెయ్యి ఫ్లేవర్ తగిలితేనే చాలా బాగుండిద్ది.
సరే రాజీ, నెయ్యి వేసావు కదా,
బావా నెయ్యి అయితే వేసాను కదా, మొత్తం అయితే కలిపేసుకుందాం.
నీళ్ళు పోసిద్దులు ఉండరు, నువ్వు తొందరపడకాకరా, లేదా నువ్వు చేయి వచ్చి.
రూపా తాగు
ఏందయ్యా ఏముంది, ఏం లేదు సంగతిలో. నీకోసం మమ్మీ స్నాక్స్ చేస్తుంది, Sweetness sweetness snack.
తింటావా? ఇవి ఓన్లీ నా కోసమే, పిల్లలు జలుబు తినకూడదు.
తింటావా? ఏంటిదంట వాడనేది?
ఏమమ్మా
ఏంటిది అనేది? లడ్లు కాదు, మడత కాజా.
సరేనండి, నెయ్యి అయితే వేసుకొని మొత్తం కలుపుకున్నాం కదా. మొత్తం అయితే కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇప్పుడు తాగకూడదురా, మీ మమ్మీని డిస్టర్బ్ చేయకాకండి. ఈరోజు ఈరోజు స్వీట్నెస్ మామూలుగా ఉండదు, ఇరగదీయాల. ఒకసారిగా రావులడ్డు చేసింది, మళ్ళీ చాన్నాళ్ళ తర్వాత ఈరోజే తీపిది చేయడం.
స్వీట్
సాస్బాబు స్కూల్లో పోయి చేస్తున్నారు కదా, ఒక రైమ్ చెప్పు నాన్న, చిట్టి చిలకం చెప్పు.
సండే మండే చెప్పు.
ఇంకా
చెప్పు.
మీతో మర్చిపోయిందిలే, కానీ ఎంతవరకు వచ్చింది
మొత్తం అయితే ఈ రకంగా అయితే చపాతీలా కలిపేసుకోవాలి. ఇంకా బాగా కలి బాగా ఇంకా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉంచేసుకోవాలి.
రాజీ?
చెప్పు.
ఎంతవరకు వచ్చింది?
పిండి అయితే
ఒక విషయం అడుగుతా కానీ నువ్వు కోపపడద్దు
ఎగస్ట్రాలు చేయగలవు కడుపు.
ప్లీజ్. ఒకే ఒక విషయం అడుగుతాను, మన సలహా మన సబ్స్క్రైబర్లను కూడా సలహా అడుగుతా, అది కూడా నీ గురించే, నీ క్షేమం కోసం, నీ క్షేమం కోసమే.
చెప్పు చెప్పు.
కానీ నువ్వు కోపపడద్దు, నా మీద ఉరిని చూడొద్దు, సరేనా? అట్నే ఉరిని చూడొద్దని చెబుతుంది, ఓకేనా? సరే మరి ఒక విషయం అడుగుతున్నా. ఇప్పుడు పిండి కలుపుతున్నావు, పిండి కలుపుతూ చక్కగా చాలా బాగుండవు, నీ కళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇగో ఒక సైడ్ కాడ తిరుగు, చెంప ఇటు పక్క ఏం ఏమంటారు తలపై నుదుటి, అది నుదుటి దగ్గర కొంచెం కవర్ అప్ అవుతుంది ఆ రౌండ్ ఫేసులు అవన్నీ కొంచెం. ఆ జుట్టు ఎందుకు రాలుతుంది అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్లో ఉన్నా కదా అందుకని చెప్పేసి జుట్టు రాలుతుందా?
నాకు మొదటి నుంచే ఫస్ట్ నుంచే జుట్టు అనేది పలసన.
పలసనే మరీ మ్యారేజ్ అయిన తర్వాత మరీ మరీ బోడిగుండు అయిపోద్దామని నా అసలు.
ఇంకా ఏ పిల్లలు ఉన్నారు, పిల్లలు ఊంకొట్టేటప్పుడు అని అని ఇంకా రాలిపోతాయి. మా నాన్నకి జుట్టు పలసనే, మా అమ్మకి పలసనే, నాకు
ఉండి మేస్త్రి ఫోన్ చేస్తున్నాడు. రాజీ మేస్త్రి ఫోన్ చేసి రేపు రమ్మంటున్నాడులే పనికి, అందుకని చెప్పేసి వస్తానన్నా అని చెప్తున్నాను.
సరే.
సరే ఇంకా నీకు నుదుటిన ఇటు పక్క కొంచెం గ్యాప్లు వచ్చినాయి కదా బడతల్లాగా, ఇంకా అంచులకు వచ్చేసి మంచి ఫారం లేదని చెప్పండి రాజకుమార్కి. Hi Mahendra, how are you?
ఆయన ఏం లేదు.
ఏం సంగతులు? రేపు పనికి పని ఉంది, పనికి వస్తావా?
రేపైంది, రోజు వెళ్తున్నాంగా.
అదే వెళ్తున్నాంలే కానీ వేరే చోట, అందుకని చదువుతున్నా. ఏం మరి ఇంకా ఈరోజు బంతిగా తినొచ్చావా?
ఏం ఏం పెసలు చేస్తున్నారు ఇవాళ? ఏం పెసరు
మీ వదిన ఏందో స్పెషల్ చేస్తుంది, ఏందో కనుక్కో.
ఏడదిరా కాజాలా తీపియా లేకపోతే
కాజాలు కాజాలు ఏ అంటే
అదే బెల్లం వేసి తేనె పోతారు అయ్యాలా?
అయ్యే నేను పోసి
తీపి కాదు రొప్పై కాజాల రకాలు ఉంటాయి రాజీ.
ఏమో నాకు ఆ అబ్బాయి అడిగిన దాకా తెలీదు.
ఎందుకున్నా ఉంటాయి అన్న.
ఎన్ని ఉంటాయి?
ఉండవా? పంచదార వేస్తారు కొన్నిటికి, తేనె అవి పూసి.
ఫ్యాన్ కాదు అది, పంచదార పంచదార పాకమేలే.
తేనె వదినా, తేనె అది
అదే పందారా పా బాగా పొయ్యి మీద పాకం పెట్టగలే, అది తేనెలాగే ఎద్దులేరా, దానిలో తేనె కలుపుతారు అనుకోకాగలే.
మరి తినేటప్పుడు తేనెలాగా ఉండిందిగా అన్న. తేనె డబ్బా మగాడు ఉందన్న.
ఉందా? ఏడదిరా
మొన్న తీసుకోవాలా అమ్మ?
ఇంట్లో పిల్లలు ఉన్నారు మరి తేవచ్చుగా పిల్లలకి నేర్చు.
ఏడ తీసుకుంది
క్యాష్ కావద్దు
అబ్బో
క్యాష్ అంటే వీడికి ఇప్పుడు కాజు అడుగుతాడు మేము మరిది.
క్యాష్ నే అప్పుడు నేను క్యాష్ ఐదు రూపాయలు కాజా అని అడుగుతా.
ఏమంటాం?
అన్న?
ఏమైందా?
అబ్బాయి వాళ్ళని ఆడికి తీసుకోవాలన్నా.
తీసుకెళ్ళు
సరే వదినా.
త్వర కానీ రాజు. ఇంకా మరి పిండి కలపడం అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకా చపాతీలు కాల్చుకోవడమేనా?
కాల్చుకొని తింటమే చపాతీలాగా ఆ ముద్దలు మొత్తం అయితే కలిపి పెట్టుకున్న ముద్దలు మొత్తం అయితే ఈ విధంగా చేసేసుకోవాలి.
మరి చపాతీలు అలా చేసేవుగా.
చేసిన తర్వాత ప్రాసెస్ చూపిస్తా.
సరే రాజీ, మీ మరిది వచ్చింది పిల్లల్ని తీసుకొని మళ్ళీ రెండే రెండు నిమిషాలు మళ్ళీ తీసుకొచ్చింది చూడు, సువాసన ఎడుతుందని చెప్పేసి.
అంతా మాయ చెప్పారు.
వదినా తొందర చేయాలి వదినా, ఇంటికి తీసుకోపోతా నాలుగు ఐదు.
చేయను
ఎందుకు మీ మరిదికి ఇవ్వా?
మా పల్లెల్లో బంతి జరుగుతుందండి. మటన్ అంట, మటన్ అంటే నాకు చాలా ఇష్టం. ఎంతో ఇష్టంగా అడిగా, అబ్బాయి మటన్ కూర అబ్బాయి అని.
వదినా వదినా ఇదిగో
తేనంటే తేను అన్నాడు. అందుకే కాజా ఒక్కడు కూడా నేను అరసగం కూడా పెట్టను.
వదినా నువ్వేమని అనుకో, నేను తినలా బంతి.
నువ్వు తినకపోతే వదిన కోసం అంత కూర తేలేవా?
ఇంట్లో ఎండు మొక్కలు కూర చేశారు అంత చాలా.
మరి అదన్నా తెచ్చావా? తేలా ఏమి నాకు?
నువ్వు వంకాయ తినొచ్చా?
అందుకే సగం కాజా ఇంత రవ్వ కూడా పెట్టను.
నువ్వు ఈ ఫోన్ ఇప్పుడు నేను లాక్కోపోతా, సైలెంట్గా వచ్చి తీసుకుపోతా.
ఇచ్చిద్దులేరా, తీసుకుపోదాంలే.